అత్తయ్య ఏం చేస్తున్నా?
ఓకే. ఆ లిక్కి, ఈరోజు స్పెషల్ లిక్కి, ఇంట్లో కొబ్బరన్నం వండుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు నాకు చెప్పకుండా వీడియో తీసేస్తున్నారండి. చూడండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కొబ్బరన్నం మీకు కూడా చూపిద్దామండి నా స్టైల్లో. ఈరోజు నా స్టైల్లో కొబ్బరన్నం సింపుల్గా టేస్ట్గా ఎలా ఉండాలో మీకు చూపిస్తాను, రండి. ఇవి మూడు కొబ్బరికాయలండి. ఇవి కట్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇవి మిక్సీ వేసుకోవాలి. నేను కేజీ చేస్తున్నాను. కేజీకి మామూలుగా అయితే రెండు సరిపోతాయి. ఈ రోజు ఏంటంటే మూడు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్వీట్ లేవు అందుకని చెప్పి. మనం కొబ్బరి అన్నం అంటేనే కమ్మగా ఉంటుందండి, స్పైసీగా ఉండదు. అందుకే నా స్టైల్లో చిన్న టిప్తో మీకు చూపిస్తాను, ఓకేనా అండి. ఫస్ట్ అయితే ఇవి ఇలా మిక్సీ కట్ చేసుకున్నాను. ఇవి మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకుందాం. నేను ఫైవ్ గ్లాసెస్ వాటర్ పెట్టానండి పొయ్యి మీద, మరుగుతున్నాయి. మన వేడి నీటిలో కొబ్బరి పాలు తీసుకోవాలి, ఓకేనా. వేసేసుకుందాం. కొబ్బరి పాలు తీయడం చాలా కష్టం అనుకుంటారు, కానీ ఒక్కసారి అలవాటు అయితే చాలా ఈజీ అయిపోద్దండి. ఇలా మిక్స్ చేసేసుకుందాం మొత్తం. చెయ్యి అయితే పెట్టకండి, ఫస్ట్ ఒక పది నిమిషాలు ఇలాగా ఉంచేద్దాము, ఎందుకంటే కొబ్బరి పాలు దిగుతాయి, మనకి చికెన్ పాలు కావాలి కదండి. ఒక పది నిమిషాలు ఉంచేసుకుని అప్పుడు మనం పాలు ఎలా తీసుకోవాలో చూసుకుందాం. ఇది కొంచెం వేడిగా ఉంది కదండి, చేయి పెట్టలేదు, గట్టి పెట్టి ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది మనకి. ఈ స్ట్రెయినర్ ఉంటుంది కదా, ఈ స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసుకుందాం. మనం ఏంటంటే ఫస్ట్ ఏదైతే మిల్క్ తీసుకున్నామో అవన్నీ ఫస్ట్ పెట్టేసుకోవాలి. అంటే మనం రైస్ తీసుకుంటాం కదా, ఎన్ని గ్లాసులు వచ్చినాయి ఫస్ట్ కొలుచుకుని, అప్పుడు ఇంకా ఏమన్నా మనకి వాటర్ తక్కువైతే సెకండ్ టైం వాటర్ వేసుకుని అప్పుడు పాలు తీసుకోవాలన్నమాట. మొత్తం పాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఎయిట్, నేను ఎయిట్ తీసుకున్నానండి. ఈ హాఫ్ ఉంచేసాను నేను, ఈ వన్ ఉంటాయి, ఇవి ఉంచేసాను పక్కన. మనం ఈరోజు దీంతో పాటు మటన్ కర్రీ కూడా చేసుకుంటున్నాం, దాంట్లో వేసుకుందాం, ఇంకా బాగుంటుంది టేస్ట్. మన రైస్ కూడా దీంట్లో వేసేసుకుందాం. చాలా మంది అంటే అందరూ ఒపీనియన్ ఒకలా ఉండదు, అందరి టేస్ట్లు ఒకలా ఉండవు కదండి. మా మా ఇంట్లో అయితే ఇలాగే చేసుకుంటాము. చాలా మంది బిర్యానీ మసా మసాలాలు అన్నీ వేసి తాలింపు పెట్టి చేస్తారు. నాకు ఎందుకో అది నచ్చదండి, నా పర్సనల్గా నాకు నచ్చదు. ఏంటి అంటే బిర్యానీలో కొబ్బరి పాలు వేసినట్టు ఉంటుంది కానీ కొబ్బరి అన్నం టేస్ట్ రాదన్నమాట. మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తయ్య గారు కానీ ఇలాగే చేసేవారు. కమ్మగా చాలా బాగుంటుందండి. మనం బిర్యానీలు పెట్టడానికి చిన్నపిల్లలు పెట్టడానికి ఆలోచిస్తాం కదా, ఇదైతే అస్సలు ఆలోచించక్కర్లేదు. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా ఉండదు, కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. మామూలుగా అయితే దీంట్లో చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. పచ్చెనపప్పు చికెన్ కర్రీ కొబ్బరి అన్నం కాంబినేషన్ అయితే సూపర్. గోదావరిలో గోదావరిలో అయితే అసలు మర్చిపోరు ఆ టేస్ట్. అంటే మేము గోదావరిలోనే కదండి, అందుకని చెప్పి చెప్తున్నాను నేను, చాలా బాగుంటుంది. కాకపోతే నేను మటన్ సారీ నేను చికెన్ తిన్నా కాబట్టి ఈరోజు మటన్ మీద పడ్డాను. ఇంకొకటి నా చిన్న టిప్ ఏంటంటే, చాలా మంది అనుకుంటారండి కొబ్బరి అన్నంలోకి బిర్యానీ రైస్ బాగుంటుందని. బిర్యానీ రైస్ అంటే బిర్యానీ ఫ్లేవర్ వచ్చేస్తుంది కదండి, అస్సలు బాగోదు, ఆ టేస్ట్ కూడా రాదు, మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఈ సోనా మసూరి రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ ఉంటాయండి. మనం ఒక్కసారి చేయి పెట్టి ఒక్కసారి కలుపుతున్నానండి. దీంట్లో స్పైసెస్ కూడా మీకు చూపిస్తాను ఏమేమి వేస్తాను. దీంట్లో పసుపు వేస్తున్నానండి, చాలా అంటే చాలా కొద్దిగా. దాల్చిన చెక్క చూసారా అండి, మన దగ్గర దగ్గర కేజీ వేస్తున్నాం రైస్, దానికి అంతే వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్స్ కూడా మనకి ఎక్కువ తెలియకూడదు. ఇలాచి సిక్స్ వేస్తున్నాను కరెక్ట్గా.
మనం వన్ కిలో రైస్ తీసుకున్నాం కాబట్టి నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇవి కూడా ఒక సిక్స్ వేసాను. దీంట్లో సాల్ట్ కూడా వేస్తున్నాను. అన్నీ కలిపి పెట్టేసుకోవడమేనండి. ఇది పింక్ సాల్ట్ వాడుతున్నాను కదండి, తక్కువే ఉంటుంది. అంటే మనం తక్కువే వేస్తున్నాను కూడా, మనం కర్రీలో కూడా వేసుకుంటాం కదా, మళ్ళీ అది ఇది ఎక్కువైపోద్ది. అందుకని నేను కొంచెం వేసాను సాల్ట్, సరిపోతుందండి. ఒక్కసారి ఇప్పుడు మనం మటన్ కర్రీ వండుకుందామండి. ఆయిల్ వేస్తున్నాను. అంటే ఆయిల్ ఎంత అని చెప్పట్లేదండి, కిలో మటను. మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలండి బాగా. ఇన్నా అని అనుకోకండి, ఎందుకంటే బాగా ఫ్రై అయితే పచ్చివాసన పోతుందండి. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం, ఓకేనా? హాయ్ అండి, మటన్ చూసారా ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? అమ్మోళ్ళు పంపించారండి అక్కడి నుంచి, మా మీద ప్రేమ ఎక్కువైపోయి మటన్ ఆగరపెట్టి ఇలా పంపించింది అమ్మ. వస్తూ వస్తూ మా వాళ్ళు తీసుకొచ్చారు. సో ఇప్పుడు దాంతో చేస్తుంది అనమాట. చూడండి ఫ్రై అయిపోయినాయి కదా, ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయినాయి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం.
అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.